అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో కర్కాటక రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సరే, ముందుగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే 29వ తారీఖు నుంచి మనకి శని మారబోతున్నారు. ఈయన కుంభంలో నుంచి మీనంలోకి రాబోతున్నారు. అలాగే శుక్ర వక్రగతి, బుధుని వక్రగతి కూడా మొదలవుతుంది. దీంతో పాటు 15వ తారీఖున రవి కూడా మారుతున్నారు కుంభం నుంచి మీనంలోకి. కాబట్టి దీని ప్రకారంగా ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సరే, ఫస్ట్ మీ ఆలోచన ధోరణి, అలాగే మీరు ఏం చేయబోతున్నారు ఈ మాసం అని అంటే, మెయిన్గా ఎక్కువగా తీర్థయాత్రలు చేద్దాం అనే ఆలోచన మీలో ఎక్కువ కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే తీర్థయాత్రలు చేయాలి, ఆశ్రమాలకు వెళ్ళాలి, ఆశ్రమ జీవితం గడపాలి, అలాగే దైవ దర్శనం చేసుకోవాలి, దేవాలయాలకి వెళ్ళాలి, గురువు గారిని సందర్శించాలి, గురువు చెప్పే నాలుగు మంచి మాటలు వినాలి. అలాగే మనం తీర్థయాత్రలలో కొంచెం లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ చేస్తూ ఉంటాం, అలాంటివి చెయ్యాలి. ఇట్లాంటి వాటి మీద ఈ మాసం అంతా కూడా మీ దృష్టి ఉంటుంది. దీంతో పాటు ఏంటంటే దాన ధర్మాలు. చాలామంది ఒక మాట అడుగుతూ ఉంటారు, ఏంటి మనం దాన ధర్మాల గురించి కూడా మీరు చెప్తూ ఉంటారా అని. డెఫినెట్గా చెప్తాం, ఎందుకంటే మీరు అనుకున్న వెంటనే దాన ధర్మాలు ఏవీ చేయలేరు. దీనికి కూడా గ్రహస్థితి సరిగ్గా ఉంటేనే చేస్తారు. ఈ మాసంలో ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి గ్రహస్థితి దాన ధర్మాలకి అద్భుతంగా ఉందండి. కాబట్టి మీ మనసులో ఎటువంటి దానాలు చేయాలనుకుంటున్నారో, ఎటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటున్నారో, ఏ విధంగా మీరు మీ జీవితాన్ని మార్చాలి అని అనుకుంటున్నారో, లైఫ్ స్టైల్ చేంజెస్ అంటూ ఉంటాం కదా, అలాగ లైఫ్ స్టైల్ చేంజెస్ ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే ఈ మాసం నుంచి మీరు మొదలు పెట్టచ్చు. ఇది ఒకటో పాయింట్. ఇంకా రెండో పాయింట్, ఆర్థికంగా స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఆర్థికంగా స్థితిగతులు కొంతవరకు మీకు అనుకూలంగానే ఉంటాయి. భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. దుబారా ఖర్చులు కొంచెం తగ్గించుకోగలిగితే అద్భుతంగా ఉండబోతుంది. చాలా వరకు మీరు ప్రణాళికలు, మీ ప్లానింగ్ అద్భుతంగా ఉంటుంది. మాసం అంతా చాలా చక్కటి ప్లానింగ్ చేయబోతున్నారు. మానిటరీ విషయాలలో అంటే ఆర్థిక పరమైన లావాదేవీలకి సంబంధించి అద్భుతమైన ప్లానింగ్ తోటి ముందుకు వెళ్ళబోతున్నారు.
ఇంకా తర్వాత విషయం ఏమిటి, కొంతవరకు మీ ఉద్యోగానికి సంబంధించి కానీ లేకపోతే వ్యాపారానికి సంబంధించి కానీ మీరు ప్రయాణాలు లాంటివి చేస్తూ ఉంటారు. ప్రయాణాలు చేయటం, అలాగే కొంతవరకు శారీరక పరంగా ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. కాబట్టి కొంచెం శరీరానికి రెస్ట్ ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. ఇంతవరకే తీర్థయాత్రలకు వెళ్ళినా సరే కొంత శరీరానికి ఉష్ణం పెరుగుతూ ఉంటుంది, వేడి పెరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు ఊరికనే జలుబు, దగ్గు రావటం, లేకపోతే నరాలకి సంబంధించి ఇబ్బందులు రావటం, షోల్డర్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్, కట్స్ అవ్వడం ఇలాంటివి వస్తూ ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెం వీటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే చాలా వరకు బాగుంటారు. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే ఉద్యోగస్తుల కిందకే చెప్పుకున్నాం కదా, కొంతవరకు మీకు ప్రయాణాలు లాంటివి ఉంటాయి. అలాగే పనులు కూడా కొంత నెమ్మదిగా పూర్తవుతూ ఉంటాయి. హడావిడి హడావిడిగా మీ పనులు పూర్తి కావు, నెమ్మదిగా అవుతూ ఉంటాయి. ఇంకా మెయిన్గా వ్యాపారస్తులకి చూద్దాం. వ్యాపారస్తులకి కనుక చూస్తే వ్యాపారస్తులు మాత్రం కొంత ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరమైన విషయాలలో వీళ్ళు రుణాలు ఎక్కువ తీసుకోవటం కానీ, బెట్టింగ్ లాంటివి కనుక చేసి ఉంటే ఖచ్చితంగా మీరు మీ ఆస్తులు, మీ బంగారము, మీ ఇంట్లో ఏ వస్తువులు ఉన్నాయో అవన్నీ అమ్ముకునే అవకాశాలు ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి కనపడుతూ ఉంటాయి. అందుకని బెట్టింగుల జోలికి వెళ్ళకండి. అలాగే ఇంకేమైనా సరే ఈ ఈజీ మనీ అంటాం కదా, లాటరీల జోలికి వెళ్ళకండి. ఇలాంటివన్నీ కూడా అంటే మనకి ఇక్కడ లేవు, బట్ సాధారణంగా చెప్తున్నాను, ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఇలాంటి వాటి జోలికి వెళ్తే కంపల్సరీగా నష్టం, ధన నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇంట్రెస్ట్ మీద మీరు డబ్బులు ఇవ్వటం కనుక మొదలు పెడితే అందులో కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. రూపాయికి 3 రూపాయలు, 3 రూపాయికి 5 రూపాయలు ఇలా ఏదో చెప్తూ ఉంటారు. ఇలాంటి వాటిలకి గనక మీరు ఆశపడి మీరు డబ్బులు ఇవ్వటం మొదలు పెడితే అందులో కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఫైనాన్స్ విషయంలో ఈ విషయాలలో జాగ్రత్త వహించాలి. ఇంకా పెట్టుబడుల విషయంలో మాట్లాడదాము. పెట్టుబడుల విషయంలో మాత్రం కొంత ఆచితూచి నిర్ణయాలే తీసుకుంటున్నారు. సిట్యుయేషన్ని బట్టి అమ్మటము కొనటము అనేది షేర్స్ లాంటివి చేస్తున్నారు. అలాగే కొంతవరకు ఏంటంటే జాగ్రత్తగానే ఉన్నారు, పెద్దగా అందులో మీరు ఫ్లక్చుయేషన్స్ అనేవి చూపించటం లేదు, కొంత జాగ్రత్తగానే నెమ్మదిగానే వెళ్తున్నారు. ఇంక ఇక్కడ మెయిన్గా రైతుల గురించి కూడా మాట్లాడదాం. రైతులకి కూడా కొంతవరకు శ్రమ అధికంగా ఉంది, కానీ వీరు అనుకున్న విధంగా వీరికి పనులు పూర్తి కావడానికి సమయం పడుతుంది. ఎప్పుడూ కూడానండి ఆలోచన వేరు, ఆచరణ వేరు. ఆలోచిస్తున్నాం ఇంకేముంది, ఇది చేసేద్దాం, అది చేసేద్దాం, అది చేసేద్దాం, ఇది చేసాం, ఇదే ఉంటుందన్నమాట. కానీ చేసేదంటూ ఏమీ ఉండదు. కాబట్టి ఏంటంటే ప్రధానంగా ఆలోచన ఉంటే సరిపోదు, ఆచరణ కూడా ఉండాలి. ఈ విషయం ఈ రాశి వారు ఖచ్చితంగా గమనించాలి. ఇంకా నాలుగో విషయం ఏమిటంటే సీనియర్ సిటిజన్స్ కూడా వారి యొక్క ఆరోగ్యం గురించి, వారి జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి, వారి యొక్క ఫైనాన్సెస్ గురించి జాగ్రత్త వహించాలి. ఆస్తిపాస్తులకి సంబంధించి మీరు గనక ఎవరికైనా నమ్మకంతో మనం అప్పుడప్పుడు మన పేపర్లు అవి ఇచ్చి ఎదుటి వారికి హెల్ప్ చేయడానికి చూస్తూ ఉంటాం. అలాంటి విషయాలలో తప్పనిసరిగా ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. ప్రస్తుతానికి మీకు ఏదో కొంత పై ఎత్తున ఇంట్రెస్ట్ రావడం, డబ్బు రావడం లాంటివి ఉన్నా తర్వాత మాత్రం మీరు ఆస్తికి సంబంధించి ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ విషయాలలో కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఇంకా సంతానానికి సంబంధించి మాత్రం ఈ వారం మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలి, లేకపోతే చదువుల కోసం బయటికి వెళ్ళాలి, లేకపోతే కొంతవరకు మేము ఎక్కడికన్నా వెళ్ళి హ్యాపీగా చదువుకుంటాము, లేకపోతే వేరే స్టేట్ మారుతాము, ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్న వారందరికీ కూడా బాగుంటుందండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మీరు విదేశాలకు వెళ్ళాలంటే మాత్రం కొంచెం ప్రయత్నం ఎక్కువగా చేయాలి. అది సంతానానికి మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మెయిన్గా ఈ రాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం కొంత సమయం పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ టైం నడుస్తుంది, ఆల్రెడీ వివాహం అయిన వారైతే ఓకే, బట్ వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ప్రయత్నం అనేది కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. ఈ రాశి వారు మాత్రం అండి హ్యాపీగా వీళ్ళు మామూలుగా మనం ఎప్పుడు పుణ్యక్షేత్ర దర్శనాలు అని అనుకుంటాం కదా, కాబట్టి మీరు ఎటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటున్నారో వెళ్ళండి. కానీ ఈ మాసంలో కుదిరితే గనక శ్రీకాళహస్తి వెళ్ళి రండి. శ్రీకాళహస్తి వెళ్ళి మీరు గనక రాహుకేతు పూజ చేసుకొని అక్కడ స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటే అద్భుతమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా కనపడతాయి. కాబట్టి ఈ పని చేయండి. అలాగే ప్రతిరోజు కూడా మీరు రాహుకేతువులకి సంబంధించి మీరు స్తోత్రాలు ఉంటాయి కదా, నవగ్రహ స్తోత్రాలలో రాహుకి సంబంధించి కేతువుకి సంబంధించి స్తోత్రాలు ఉంటాయి, అవి చదువుతూ ఉండండి. అలాగే ప్రతి శనివారం కూడా కుక్కలకి ఆహారం పెడుతూ ఉండండి. దీని వలన మార్పులు కనపడతాయి, అలాగే అనుకున్న విధంగా పనులు కూడా పూర్తవుతూ ఉంటాయి. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు.